అందరికీ నమస్తే నేను మీ తిరుపతి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపం టెన్షన్లో ఉన్నట్టుగా కనబడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చూసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలామంది టెన్షన్లో ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కూటమికి సంబంధించినటువంటి నాయకులతో డిస్కస్ చేస్తూ ఉన్నారట మేము ఈ పార్టీలోకి రావడానికి రెడీగా ఉన్నాం దయచేసి మమ్మల్ని తీసుకోండి కావాలంటే మీరు ఎవరికి క్షమాపణ చెప్పమంటే వాళ్ళకి మేము క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా కొంత రిక్వెస్ట్ చేస్తున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు టెన్షన్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డిని చూసి వైసీపీ పార్టీ లీడర్లు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అసలు కూటమి రెడ్ బుక్లో ఎంతమంది లిస్ట్ ఉన్నది ఎంతమంది త్వరలో జైలు పోయేటటువంటి అవకాశం ఉందో మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం ఇవన్నీ అంశాలపైన మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటాకార్తిక్ గారు నా ఉన్నారు మాట్లాడదాం కార్తికన్న నమస్తే నమస్తే గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపం టెన్షన్లో ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి వైసీపీ పార్టీ లీడర్లు టెన్షన్లో ఉన్నారు ఎందుకు అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అయోమయంలో ఉన్నాడు అంటే కూటమిని చూస్తే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఇబ్బంది అవుతుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డినే జైలుకు తీసుకుపోతే మా పరిస్థితి ఏంది అనేటటువంటి ఆలోచనలో వైసీపీ లీడర్లు ఏమైనా ఉన్నారా అంటే జగన్ ఎప్పుడూ చూడని చీకటి రోజులు ఇప్పుడు చూస్తున్నాడు అంటే పార్టీ పెట్టేనాడు కూడా జగన్మోహన్ రెడ్డి మీద అనేక కేసులు జైలు ఇవన్నీ వచ్చాడు కానీ అప్పటికంటే ఇప్పుడు పరిస్థితి ఇంకా భిన్నంగా ఉంది అప్పుడు జైలుకి పోయినప్పటికీ కూడా కేసులు పెట్టినప్పటికీ కూడా జగన్కి జనం ఉన్నారు జనం ప్రభంజనంగా ఉన్నటువంటి రోజులు అవి భయరస్యం జరిగితే జగన్ మద్దతుదారులు విపరీతంగా గెలిచిన రోజులు అవి జగన్ ఏం చెప్తే నమ్మే రోజులు ఆ రోజు ఉన్నాయి కానీ తను ముఖ్యమంత్రిగా పనిచేసిన తర్వాత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తర్వాత ఘోరమైన ఓటమి నూట యాభై ఒక్క సీట్ నుంచి పదకొండు సీట్లకు రావటం ఇప్పుడు వరుసగా వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతున్నారు పైగా జనం మద్దతు ఇవ్వట్లేదు సింపతి క్రియేట్ గా వైసీపీ నాయకులు అరెస్ట్ ఇంకెప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు అనేటువంటిదే ప్రజల నుంచి ఎదురవుతోంది ఈ పరిస్థితిని చూసి జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోతా ఉన్నారు పైగా జగన్మోహన్ రెడ్డి మొన్న సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని వైసీపీ నాయకులు చెప్పాడు ఓకే ఆ మాట చెప్పిన మరుక్షణం వైసీపీ నుంచి నరుగుర మాజీ ఒక ఇద్దరు మాజీ మంత్రులు ఒక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు ఎందుకు మీరు జనంలోకి రావద్దు మీరు జనంలోకి వస్తే మీతో పాటు మమ్మల్ని కూడా జనం కొడతారు అని చెప్పేసి అంటే జనంలోకి జగన్ని రావద్దు అని చెప్పేసి వైసీపీ నాయకులే చెప్తున్న ప్రత్యేకమైన పరిస్థితి ఓకే అంటే మా జనంలోకి పోయి హడావుడి చేద్దాం అని అనుకున్నాడు కానీ పోలేనటువంటి పరిస్థితి వద్దు అని వైసీపీ నాయకులే చెప్తున్న పరిస్థితి అంటే జగన్ మీద ప్రజల్లో అంత తీవ్రమైన వ్యతిరేకత ఒకప్పుడు ఇలా లేదు పరిస్థితి జగన్ మీద కేసులు పెట్టినప్పుడు కానీ జైలుకు పంపినప్పుడు కానీ ఈ పరిస్థితి లేదు కానీ ఇవాళ పరిస్థితి చాలా నెగిటివ్గా ఉన్నటువంటి పరిస్థితి అదే అటు జనంలోకి వెళ్ళలేడు అలాని అధికారం కోల్పోయి ఇంట్లో కూర్చోలేడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఒక్కొక్కరిగా నాయకుడు జారుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని కనిపించినటువంటి అటు జైలు జీవితాన్ని అనుభవించినటువంటి సహచరుడు ఒక మూడు నాలుగు దశాబ్దాల ప పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అన్ని రక అన్ని రకాల విషయాల్లో కూడా తోడుగా ఉన్నటువంటి వ్యక్తి ఏ టూ విజయ్ రాజీనామా పైగా అదే విజయ్ సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తూ ఉన్నాడు నీ విషయాలన్నీ నేను చెప్తా నీ విషయాలన్నీ నేను చెప్తా రిక్కర్ స్కామ్ సంబంధించి చెప్తా ఇతర స్కామ్లు చెప్తా అని చెప్పేసి అంటున్నటువంటి పరిస్థితి సో ఎవరు తన వాళ్ళు ఎవరు తన వాళ్ళు కాదు ఎవరు ఉంటారో ఎవరు ఉండరు తెలియనిటువంటి ఒక అయోమయ పరిస్థితి ఒకవేళ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే తల్లి చెల్లి రోడ్డ మీద తిరిగారు సానుభూతిని పండించారు జనం వాళ్ళెంట నడిచారు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేరుకెళ్తే ఆ సెంటిమెంట్ని క్రియేట్ చేయడానికి ఎవరు ఉన్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు ఒకవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకోవైపు చంద్రబాబు రెడ్డి గారు తనడు టీడీపీకి పార్టీ ప్రెసిడెంట్ అదే జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కానీ చాలా ప్రయత్నం చేశారు జనంలోకి పార్టీని తీసుకువెళ్ళడానికి ఎస్ చంద్రబాబు నాయుడు అభిమానాన్ని ఏకీకృతం చేసి దానికి మద్దతు అంటే చంద్రబాబు నాయుడు అరెస్టుకు వ్యతిరేకంగా మద్దతు కూడబెట్టుకోవడానికి వారి ప్రయత్నం ఇప్పుడు ఇంకో ఆప్షన్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నిలవటానికి అండగా నిలవటానికి ఉన్న వాళ్ళు ఎవరు నేను అదే అడగబోతున్నా మిమ్మల్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైలు పోయినప్పుడు అప్పుడు కూటమి చాలా హెల్ప్ చేసింది అంటే అఫ్ కోర్స్ భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి లీడర్లు చాలా మంది హెల్ప్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమితో కొంత కలిసినాడు కాబట్టి హెల్ప్ చేసిండు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలుకు పోతే మోదీ హెల్ప్ చేసే పరిస్థితి ఉండదు మోదీ పట్టించుకునే పరిస్థితి ఉండదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అసలు వన్ పర్సెంట్ కూడా డేకనటువంటి పరిస్థితి మనం చూసినాం అంటే జగన్మోహన్ రెడ్డి మోదీ గారిని పిలిచినా కూడా రాకపోవడం మోదీ గారు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవడం ఇవన్నీ కూడా మనం చూసినాం కదా సో జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే మోదీ నుండి సపోర్ట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు కదా సో కాబట్టి ప్రభుత్వాన్ని కూల్చేసే అవకాశం కూడా లేదు సో ఓ వైపు జగన్మోహన్ రెడ్డిని చూసి చాలా మంది లీడర్లు కూడా భయపడుతున్నారు అంటే మాక్సిమం దీంట్లో ఉండడం కంటే వెళ్ళిపోవడమే బెటర్ అని చెప్పి మనం భావిస్తుందా వైసీపీ నాయకులు అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు బీజేపీ పెద్దలేమీ సహకరించలేదు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో పొత్తులున్నప్పటికీ కూడా జనం అభిమానాన్ని అంటే జనం ఏమైనా అభిప్రాయాన్ని గమనించేసి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండడానికి అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని దించకపోతే తప్ప ప్రజాస్వామ్యం బతకదు అని చెప్పేసి అనుకొని ఆయన మధ్య చెప్పడం ఆయన మద్దతు తర్వాత జనాల్లో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించినటువంటి బీజేపీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మద్దతు చెప్పడం జరిగింది మొదట ఏమి రాలే బీజేపీ బీజేపీ గతంలో ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటుంది అనేటువంటిదే ప్రజలు భావిస్తున్నమాట జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి పదకొండు ఈడీ కానీ తొమ్మిది సిబిఐ కేసులు కానీ తేలకపోవటానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ కాకపోవటానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు జరగకపోవటానికి కానీ గత కొన్నాళ్ళుగా మోడీ అమిత్ షా ఇస్తున్న మద్దతే కారణం అని గతంలో ప్రజలు భావించారు కానీ గతానికి ఉన్న పరిస్థితి వేరు ఇప్పుడున్న పరిస్థితి వేరు గతంలో వైసీపీకి లోక్సభలో చాలా స్థానాలు ఉండేవి ఇరవై స్థానాలు ఉండేవి రాజ్యసభలో స్థాన పన్నెండు స్థానాలు అయినా ఉండేవి కాబట్టి ఎప్పటికప్పుడు వైసీపీతో కేంద్రానికి కొంత అవసరం పడుతుండేది సో ఆ ప్రయత్నంలో వైసీపీ కూడా కేంద్రానికి సపోర్ట్ చేస్తుండేది బీజేపీకి అప్పుడు బీజేపీతో టీడీపీ కలిసి లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అడిగేది ఏం అడగడు కదా పోలవరం నిధులు అడగడు రాష్ట్రానికి హక్కులు అడగడు అమరావతికి డబ్బులు అడగ ప్రయోజనాలు ఎక్కువ ఏ నా కేసులు చూస్తున్నట్టు పోయిన మాత్రం అడుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద విషయం కాదు కాబట్టి చూస్తున్నట్టు పోయే వాళ్ళని అయితే గతానికి ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు ఇప్పుడు లోక్సభలో వైసీపీకి పెద్ద బలం లేదు ముగ్గురు ఎంపీలు మాత్రమే ఉన్నారు రాజ్యసభలో బలం తగ్గుతూ పోతోంది వరుసగా రాజీనామా జరుగుతూ ఉన్నాయి సో రాజ్యసభలో బలం లేనప్పుడు లోక్సభలో బలం లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి కేంద్రం ఎక్కింది పైగా గతంలో ఫ్రెండ్షిప్లో లేని టీడీపీ ఇప్పుడు కేంద్రంలో ఉంది అంటే ఎన్డీఏతో ఉంది బీజేపీతో ఉంది పైగా ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది అంటే మోడీ త్రీ పాయింట్ ఓ కంటిన్యూ అవుతుందంటే బికాస్ ఆఫ్ తెలుగు ఎంపీస్ మెయిన్ పార్ట్నర్ టీడీపీ టీడీపీ మద్దతు తెలుగు ఎంపీల మద్దతు వల్లే కేంద్రం నిలబడి ఉంది కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేంద్రం అంటే మోడీ అమిత్ షా ద్వయం దేకే పరిస్థితి లేదు మన భాషలో జనాలు భాషలో చెప్పాలి గతంలో జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు అండగా ఉండే పరిస్థితి లేదు సరే వాళ్ళు అండగా ఉండరు సొంత జనం అండగా లేరు తర్వాత క్యాడరు అండగా ఉండే పరిస్థితి లేదు పైగా నాయకులు ఎవరు దారి వాళ్ళు చూసుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కేబినెట్ లో పనిచేసిన వాళ్ళు సగం మంది అవతల పార్టీకి జంప్ చేయడానికి రెడీగా ఉన్నారు అంటే ఒంటరైపోతున్నారు అంటున్నారా అయ్యారు చాలా వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒకప్పుడు అండగా ఉన్న తల్లి ఇవ్వాల ఉందా లేదు ఇవాళ ఉందా లేదు బీజేపీ ఇవాళ ఉందా లేదు తర్వాత ఇప్పుడు విజయసాయి రెడ్డి తోడుగా జైలు జీవితం గడిపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడా బాలేని గో ఇయర్ బంధువు వాళ్ళ బంధువు అతను బాల రెడ్డి పార్టీకి రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయ్యాడు కదా ఇప్పటికిప్పుడు ఇప్పుడు కూటమి గనుక తీసుకోవడానికి రెడీ అయితే వైసీపీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నారు వాళ్ళు ఒకరు అరకు ఎమ్మెల్యే రెండు పాడేరు ఎమ్మెల్యే కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే నలుగురు ఇమీడియట్లీ కూటమి గనక డోర్లు తెలిస్తే గా పార్టీ మారడానికి రెడీగా ఉన్నారు అది నరుగురు నలుగురు పార్టీ మారితే మళ్ళీ ఉప ఎన్నికలు చూద్దాంలే కొద్దిగా వెయిట్ చేద్దాం ఇప్పుడే పార్టీలు చేంజ్ చేసుకోవద్దని ఇప్పుడు ఈ పార్టీలు అనుకుంటున్నాయి కాబట్టి ఓకే కానీ తీసుకోవద్దని అనుకుంటున్నాయి కాబట్టి ఓకే కానీ ఇప్పటికి ఇప్పుడు తీసుకోవడానికి అయితే నలుగురు వైసీపీ ఎమ్మెల్యే రెడీగా ఉన్నారు వాళ్ళ కోపం ఏంది జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోవట్లేదు మమ్మల్ని పోనివ్వట్లేదు అసెంబ్లీకి పోతే కదా మేము మాట్లాడేది అసెంబ్లీకి పోతే కదా లైవ్ లైట్ లో ఉండేది రేపటి రోజు జనాలు అసెంబ్లీకి పోతే పోనే ఎందుకు పోటీయాలని కూడా చెప్తారు కదా అసెంబ్లీకి పోనప్పుడు ఎమ్మెల్యే పోస్తే ఎందుకని రేపు జనాలు అడిగాను కదా ఉండదు కదా సమాధానం ఉండదు కదా కాబట్టి ఇప్పటికి ఇప్పుడు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీ మాట్లాడడం పేరుతో సహా చెప్తున్నాగా జిల్లాలతో సహా చెప్తున్నా కదా సరే పేర్లు కూడా ఇప్పుడు జనాలలో వినబడుతున్న చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడుతున్నప్పుడు మేము ఒక లెక్కన అని చెప్పి వైసీపీ నాయకులు అనుకుంటున్నారు చాలా మంది వైసీపీ నాయకులు కూటమితో వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ ఇది నిజమైనా జగన్మోహన్ రెడ్డినే తీసుకుపోయి జైల్లో పెట్టవచ్చు మేముంటే మా పని కూడా అవుతుంది గత పెద్దోన్న తీసుకుపోయి లోపల పెట్టినప్పుడు మేము లెక్కన అని అనుకుంటుర్రు అని చెప్తున్నారు నిజమేనా ఎస్ అది అనుకోబట్టే కదా ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే కేడల్లో ఉన్న పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే ఏదో కేసులో లోపల పోయే పరిస్థితి కనపడతా ఉంది ఎస్ రెండోది జగన్మోహన్ రెడ్డి గారి గతంలో తోడుగా ఉన్నటువంటి అమ్మ చెల్లి తర్వాత ఆయనతో కలిసి జైలు జీవితాన్ని గడిపిన విజయసాయి రెడ్డి వాళ్ళే పార్టీని వదిలేసిపోతున్నప్పుడు మా పరిస్థితి ఏంది అసలు మేము ఎందుకు ఉండాలి ఉండి ఏం సాధించాలి ఇప్పుడు ఆ పార్టీని ఎవరు నడుపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళితే ఆ పార్టీని ఎవరు నడుపుతారు ఎవరు జనంలో తీసుకెళ్తారు జనంలోకి తీసుకెళ్ళగలిగే నాయకుడే ఆ పార్టీలో లేనప్పుడు నెంబర్ టూ అనుకున్న పార్టీ నాయకుడు రజలు రామకృష్ణారెడ్డి ఉన్నారనుకో ఆయనది కావాలంటే ఐడియాలు చెప్తాడు ఆఫీస్లో కూర్చొని అతని జనలోపై మాస్ ఇమేజ్ ఉన్నోడు కాదు కదా చెప్పగలిగినోడు కాదు కదా ఇప్పుడు ఎవరు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఎదుకెదితే ఇంకోటి ఏంటంటే వైసీపీలో ఉన్నటువంటి లీడర్లు ఇంకొక ఆలోచనలో ఉన్నారట చంద్రబాబు నాయుడు ఏం తప్పు చేయకపోయినా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనే పేరుతో తీసుకుపోయి జైల్లో పెట్టినారు మరి జగన్మోహన్ రెడ్డి వందల తప్పులు చేసిండు ఈ నేసం టోన్ లోపల తీసుకోపోతే నేను బయటికి రావడమే కష్టమేమో కాబట్టి మనం ఇక్కడ ఉంటే మనం కూడా ఇరుక్కుపోతాం అనే ఆలోచనలో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ అయితే ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఇది పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ జైలుకి వెళ్ళాడు సింపతి వర్కౌట్ అయిందా కాలేదు మనిషి సోడి అరెస్ట్ అయ్యాడు ఆ పార్టీకి సంబంధించిన కేవలం డిఫెంట్ సిఎం సింపతి వర్కౌట్ అయిందా వాళ్ళ అధికారంలో నుంచి కోల్పోవడం పక్కన ఎమ్మెల్యే స్థానాల్లో కూడా ఓడిపోయారు ఎమ్మెల్యేలుగా కూడా ఓడిపోయారు ఇక్కడ తెలంగాణకు వస్తే కవిత లిక్కర్ స్కామ్ లో ఇర్కొని జరిగిపోయింది కవిత లిక్కర్ స్కామ్ లో జైలికి పోయినప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవలేదు పది సంవత్సరాలు అధికారంలో తెలంగాణలో ఉన్న పార్టీ పార్లమెంట్ ఎన్నికలు ఒక్క సీటు కూడా గెలవకపోవటం అనేది విచిత్రం ఎలక్షన్ లో పోటీ చేయలేదు లాస్ట్ టైం ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సారు కారు పదహారు అని నినాదాలు ఇవ్వగలిగిన పార్టీ జీరోకి ఈ ఎన్నిక ఏదో ఉందంటే అంటే రిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయితే జనం ఎంత అసహించుకుంటారు అంటే అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ మరి రిక్కర్ స్కామ్ లో ఇయ్యాలి అదే జగన్ అరెస్ట్ అయితే వైసీపీ పార్టీ పరిస్థితి ఏంది అంటే రేపు జగన్ ఎమ్మెల్యేగా కూడా ఇక అధికారం అనేది కల్లానేనా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దెబ్బకు వైసీపీ పార్టీ దివాలా తీసినట్టే అంటారా ఆయన చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఆయన చేసేటటువంటి తప్పిదాల వల్ల ఇక వైసీపీ మొత్తం క్లోజ్ అయిపోయినట్టే కదా ఎస్ జగన్మోహన్ రెడ్డి పొరపాట్ల ఫలితంగా ఇప్పుడు వైసీపీ పార్టీ క్లోజ్ అయ్యే పరిస్థితి సరే జగన్ ఏమన్నా రివ్యూ చేసుకునే పరిస్థితిలో ఉన్నాడు అంటే ఇప్పటికీ పాత చింతకాయ పచ్చడి సిద్ధాంతాల మీద నమ్ముకొని ఉన్నాడు గతంలో వర్కౌట్ అయిన అబద్ధాల మీద నమ్ముకుంటున్నాడు ఒకప్పుడు కోడి కత్తి సీన్ వర్కౌట్ అయింది తర్వాత గుణక్రాయ సీన్ వర్కౌట్ కాలేదు ఇప్పుడు అర్థం చేసుకోవాలి కదా ఒకప్పుడు లేక నమ్మట్లేదు అనేది మొదల హెలికాప్టర్ ప్రమాదం అని చెప్పేసి ఒక హై డ్రామా సృష్టించే ప్రయత్నం అరే జనం నమ్మట్లేదురా స్వామి అని చెప్పినా కానీ అదే చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారు అరస్తైనా సింపతి రానప్పుడు ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నప్పుడు ఏ పోతే పోయాలే తప్పు చేసినప్పుడు పోకుండా ఉంటారా ఆ అంత పెద్దతుంది స్కామ్ కళ్ళ ముందు కనపట్టలేదా మాకు ఏ ముందు అమ్మాడో మా తెలీదా ప్రజలు కొనుక్కున్నారో ప్రజలు కళ్ళ ముందు వాళ్ళు ఏ బ్రాండ్ కొనుక్కున్నారో తెలుసు కదా ఏ బ్రాండ్ అమ్మాడో మా తెలవదా ఏ అంతే పోవాలి మంచి మంచిగా అయింది మంచిగా అయింది అని చెప్పేసి అనుకున్నారనుకో ఇంకా వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది అంతే నాయకుడు జనాల్లో పోగలే పరిస్థితి ఉంటుందా కాబట్టి అప్పుడు దిక్కులేని పరిస్థితుల్లో పోయేదానికంటే ముందే పోతే బాగుండు అని చెప్పేసి కూటమి నాయకుడిని అప్రోచ్ అయ్యి మమ్మల్ని మీ పార్టీలో చేర్చుకోండి మమ్మల్ని జనసేనలో చేర్చుకోండి మమ్మల్ని టీడీపీలో చేర్చుకోండి లేదు అంటే కనీసం బీజేపీలో అన్నా పోతాం మమ్మల్ని అంటే ఏపీలో బీజేపీ బలం లేదు కాబట్టి అక్కడన్నా పోయి ఏదో ఒకటి ఉంటాం సేఫ్ జోన్లో ఉండాలి సేఫ్ జోన్లో ఉంటాం మాకే పదవి అవసరం లేదు కానీ మమ్మల్ని ఈ పార్టీలో చేర్చుకోండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు అనేటువంటిది గ్రౌండ్ లెవెల్లో వినపడుతున్న విషయం ఇది మాత్రమే కాదు చివరికి వైసీపీ ఏమీ చేయలేని పరిస్థితి విమర్శలు వస్తే దువ్వడి శ్రీనివాసలు ఓన్ చేసుకున్న వ్యక్తిని సస్పెండ్ చేసిన పరిస్థితిలో పడ్డారు ఇక మరి చూడాలి పార్టీ పరిస్థితి రైట్ థ్యాంక్ యూ సో మచ్ కార్తిక్ అన్న సో ఇది కటా కార్తిక్ గారు చెప్పినటువంటి ఎక్స్క్లూజివ్ అంశం సో చూద్దాం ఏం జరగబోతుందో